Hi friends, time and tide wait for none. I will repeat again, time and tide wait for none. అంటే సమయం కానీ అల కానీ ఎవరి కోసం ఆగదు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే this generation is really require a time. Time అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ సమయం లేదు మిత్రమా, శరణమా రణమా అని సినిమా డైలాగులు కొన్ని అద్భుతంగా ఉంటాయి. అంటే సమయం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే time is the only thing in our life. మన ప్రపంచంలో ఏమైనా ఉందంటే, అందుకే చూడండి మూడు ఉంటాయి, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. ఏదైనా పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అనేది ఏదైనా స- కాలమే. అంటే ఎ- ఎక్కడున్న సమయమే. ఆ సమయమే మనకు చాలా ఇంపార్టెంట్. ఈ సమయాన్ని అద్భుతమైన ఈ లివింగ్ ఇన్ ప్రజెంట్, ఈ మూమెంట్ని ఎవరైతే, ఇక్కడ మనకి ప్రాబ్లం ఏం తెలుసా, చాలా మంది ఏం చేస్తారు, చేద్దాం, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, తర్వాత చేద్దాం. ప్రతి ఒక్కరికి ఎదగాలని ఉంటుంది. కానీ ఆ ఎదిగే క్రమంలో ఏం చేస్తామంటే we do a postponement. తర్వాత చేద్దాం, తర్వాత చేద్దాం, తర్వాత చేద్దాం. దీనికి సింపుల్ మెడిసిన్ I'm telling, ఏదైనా సరే నీ సమయాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవాలి అనుకుంటే, నువ్వు అనుకున్న లక్ష్యాలకి నీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే the only secret mantra is do it now, act now, do it now. ఈ క్షణమే. ఎవరైతే ఎప్పుడో చేద్దాం తర్వాత చేద్దాం అనుకోవడం కాదు, ఇప్పుడే చేద్దాం అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళే అద్భుతమైన సమయపాలన చేస్తున్నట్టు. They are utilizing a time management. ఎవరికైతే do it now అనే యాటిట్యూడ్ ఉంటుందో they are a very good at time management sense. So my dear friends, సమయం లేదు అని మనం ఎప్పుడు అనుకోవద్దు. ఈ క్షణం చేద్దాం అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి అద్భుతమైన సమయం ఉంటుంది. Thank you, thank you friends.